గురుదేవో.
హలో అండి, నమస్తే అందరికీ.
గురు బ్రహ్మ గురు విష్ణు.
ఆగమ్మా.
గురుదేవో.
కార్తీక పురాణం చెప్పుకుందాం, లైవ్లోకి రండి. హలో అండి, నమస్తే అందరికీ. కార్తీక పురాణం చెప్పుకుందాం, లైవ్లోకి రండి.
రండి రండి త్వరగా రండి.
మీరు కూర్చోండి తులసి గారు. తులసి గారు కూర్చోండి, సర్కస్ చేయకండి. తులసి గారు మీరు కూర్చోండి.
కూర్చోండి మమ్మీ గారు. అరే ఫ్యాన్ పని చేయలేదు.
కూర్చోమ్మా.
ఫ్యాన్ పని చేయడానికి ఏం చేస్తా?
ఏంది
ఫ్యాన్ ఏం కనిపిస్తుంది పని చేస్తుంది?
ఈ లాస్ట్ది?
ఇదా?
ఎస్,
ఇలా పని చేస్తుంది.
బంద్ అయిందా? అయింది కదా. హలో అండి, నమస్తే అందరికీ.
జై శ్రీరామ్.
కార్తీక పురాణం చెప్పుకుందాం, లైవ్లోకి రండి.
నాకు నీకు వచ్చిందండి.
హలో అండి, నమస్తే అందరికీ.
రండి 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 రండి.
కాలభైరవాష్టకం చదువుదాం.
గురు బ్రహ్మ గురు విష్ణు దేవో మహేశ్వర గురు బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సరస్వతి నమః.
గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః.
సర్వ విద్యానాం సరస్వతి.
కాలభైరవాష్టకం చదువుదాం. కూర్చో.
చదువు.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వాలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాదియోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాద్వితారకం పరం నీలకంఠమీస్మితాదదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమా శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వనన్మనోజ్ఞహేమకింకినీలసత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంశ్రమోక్షణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాతనష్టపాపజాళముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తిసాధకం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహలోభదైన్యకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రిసన్నిధిం ధ్రువం. తే ప్రయాంతి కాలభైరవాంఘ్రిసన్నిధిం ధ్రువం. ఇది శ్రీ శంకరాచార్యుల విరచిత కాలభైరవాష్టకం సంపూర్ణం.
సంపూర్ణం. ఈరోజు నాగల
హలో అండి, హాయ్, బాగున్నారా? బాగున్నామండి. కేఎస్ఆర్ నాగుల చవితి శుభాకాంక్షలు. Thank you అండి, మీకు కూడా.
Same to you.
అట్లా ఎందుకు చేస్తున్నా?
బయటికి మెసేజ్
అమిట్లో పెట్టడానికి ఏమన్నా తీసుకురండి.
నేను మర్చిపోతా, నేను మర్చిపోతా.
ఏమద్దు, ఏం చేస్తావు తెలుసా? ఏంటి?
కేఎస్ఆర్
కార్తీక పురాణం చెప్పుకుందామా?
కార్తీక పురాణం.
నాలుగో రోజు కార్తీక పురాణం. ఈరోజు స్టోరీ ఏంటంటే దీపారాధన మహత్యము.
జై శ్రీరామ్.
కార్తీక పురాణం చెప్పుకుందాం లైవ్లోకి రండి. హలో అండి, నమస్తే అందరికీ. జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్. కూర్చో, ఇట్లా కూర్చో, ఇడికి రా. కార్తీక పురాణం నాలుగవ రోజు పురాణం అన్నమాట. ఈరోజు స్టోరీ వచ్చేసి దీపారాధన మహత్యము.
చదువు.
ఈ పురాణం విన్నా లేదా చదివినా చాలా పుణ్యం వస్తుందండి. వసి
చదువు చదువు.
వశిష్ఠుడు వశిష్ఠుడు అంటున్నాడు, మిది మిథిలా గరీష
చదువు.
వశిష్ఠుడు మిథిలా గరీష పరిపూర్ణమైన ప్ర పుణ్యాన్ని ప్రసాదించే దీపారాధన వైభవాన్ని వివరిస్తాను, శ్రద్ధగా విను అంటున్నాడు. దీపారాధన ఏ విధంగా, ఎక్కడ, ఎప్పుడు, ఏ ఏ ఆశయాలతో, ఏ ఏ కోరికలు తీరాలని చేయాలో వివరంగా చెప్తాను
జై శ్రీరామ్.
వివరంగా చెప్తాను అన్నాడు. రాజర్షి, కార్తీక మాసంలో గోపుర ద్వారం దగ్గర కానీ, శివలింగం ముందర కానీ, మీరు శివ శివయ్యని చూసుకుంటూ వినండి. గోపుర ద్వారం దగ్గర కానీ లేదా శివలింగం ముందు కానీ, నదీ తీరంలో కానీ దీపాన్ని వెలిగించాలి. ఆవు నేతితో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఇప్ప నూనెతో కానీ, ఆఖరికి ఆముదంతోనైనా సరే దీపాన్ని వెలిగించాలి. పుణ్యం కోసమో, ప్రసిద్ధి కోసమో, గొప్ప కోసమో, కోరికలు తీరడం కోసమో, దేనికైనా సరే తెలియక కానీ తెలిసి కానీ దీపాన్ని వెలిగించాలి. ఏ విధంగా వెలిగించినా వెలిగించిన వారికి దీపారాధన చేసిన ఫలితం లభిస్తుంది. దీపాన్ని పైకి అంటే దీపం కొంచెం కొంచెం సేపు అయిన తర్వాత ఇట్లా పైన కాలిపోతుంది కదా, దాన్ని పైకి ఎగదోసినా కూడా దీపారాధన చేసిన ఫలితమే కలుగుతుంది, ముక్తి లభిస్తుంది, కోరికలు సిద్ధిస్తాయి. మహారాజా, పూర్వం పాంచాల రాజ్యాధిపతికి సమస్త భోగభాగ్యాలు ఉన్నాయి, కానీ సంతానమే లేదు. ఆ కొరతతో రాజ్య దంపతులు ఎంతగానో కృంగిపోయారు. వారు అంతులేని దాన ధర్మాలు చేశారు, ఫలితం లభించలేదు. చివరికి రాజు గోదావరి ఒడ్డున తపస్సు చేయడం మొదలుపెట్టాడు. మహారాజు తపస్సు చేస్తున్న సమయంలోనే పిప్పలాద మహర్షి అక్కడకు వచ్చాడు. రాజు ఎందుకు తపస్సు చేస్తున్నాడో తెలుసుకున్నాడు. మహారాజా, ఈ కార్తీక మాసంలో జపతపాలు చేయడం కంటే నిత్యం చేసే దీపారాధన వలన నీ కోరిక సిద్ధిస్తుంది అని చెప్పాడు. రాజు వెంటనే తపస్సును మాని రాజధానికి చేరుకున్నాడు. శివప్రీతి కోసం అనేక పూజలు పునస్కారాలు చేసి ప్రతిరోజు దీపారాధన
దీపారాధన చేసి.
ఆగుతామా? ప్రతిరోజు దీపారాధన చేశాడు. మహారాజుకి భగవంతుని అనుగ్రహం లభించింది. మహారాణి గర్భమును ధరించింది. తొమ్మిది నెలలు నిండినాక పండంటి పుత్రుడికి జన్మనిచ్చింది. రాజదంపతులు, నగర ప్రజలు ఎంతో సంతోషించారు. రాజ్యమంతటా రాజ్యమంతటా ప్రతి ఒక్కరిని కార్తీక వ్రతం ఆచరించమని హెచ్చరికలు జారీ చేశాడు మహారాజు. తన కుమారుడికి శత్రుజిత్ అని పేరు పెట్టి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పె పెంచి పెద్ద చేశారు. లేక లేక కలిగిన సంతానమని గారాబం చేయడంతో శత్రుజిత్ దుర్వ్యసనాలకు లొంగిపోయాడు. వేశ్యల వెంట తిరుగుతున్న కారణంగా అతడంటే అందరికీ అసహ్యం ఏర్పడింది. ఆ నగరంలో అందమైన ఒక బ్రాహ్మణ ఇల్లాలు ఉండేది. ఒకనాడు శత్రుజిత్ ఆమెను చూశాడు. మోహపరుషుడై మోహ పరవశుడైన ఆమె పరవశుడై ఆమె వద్దకు వెళ్ళి తన కోరికను తీర్చమని కోరిక తెలియజేసి సురత క్రీడతో తనను ఆనందింపజేయమని అడిగాడు. అందచందాల ఆ బ్రాహ్మణ స్త్రీ కూడా రాజకుమారుని అందచందాలకు మురిసిపోయి అతడి కోరికను అంగీకరించింది. ఆనాటి నుండి అలనాటి నుండి వాళ్ళు ప్రతిరోజు ఒక చోట కలుసుకుంటూ కామక్రీడలతో కులుకుతూ ఉండేవారు. క్రమంగా వీరి రహస్యం వ్యవహారం బట్టబయలై అందరికీ తెలిసింది. ఆమె భర్త కూడా వీళ్ళిద్దరిని గమనించాడు. ఎట్లాగైనా వీళ్ళిద్దరిని చంపాలని కక్ష కట్టుకున్నాడు. సమయం ఎప్పుడు దొరుకుతుందా అని ఎదురు చూస్తున్నాడు. అది కార్తీక పౌర్ణమి రోజు, సోమవారం కూడా. రాజకుమారుడు బ్రాహ్మణ స్త్రీ శివాలయంలో కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. అర్ధరాత్రి నిద్రలేచి తన ప్రియుడైన రాకుమారుని కలుసుకోవడానికి బయలుదేరింది బ్రాహ్మణ స్త్రీ. అది గమనించిన ఆమె భర్త సయం సమయం దొరికిందని కత్తి పట్టుకొని ఆమె వెనకాలే బయలుదేరాడు. పాడుబడిన శివాలయం కావడంతో కన్ను కనిపించని కటిక చీకటిగా ఉంది. రాకుమారుడు దీపముంటే బాగుండేది అనడంతో బ్రాహ్మణ స్త్రీ వెళ్ళి తన చీర కొంగును చింపి వత్తి చేసింది. రాకుమారుడు అవతలకు వెళ్ళి ఆముదం తెచ్చాడు. ఆలయంలో దీపపు కుందిలో ఆముదం పోసి వత్తి వేసి దీపం వెలిగించాడు. ఆ వెలుగులోనే వాళ్ళు సరస సల్లాపాలాడుకుంటున్నారు. తగిన అదను చూసి బ్రాహ్మణ స్త్రీ భర్త వారి దగ్గరకు వచ్చి వారిద్దరిని నరికేశాడు. ఆ తరువాత కత్తితోనే తాను పొడుచుకొని మరణించాడు.
కైలాసం నుండి శివదూతలు, యమలోకం నుండి యమదూతలు కూడా వారిని తీసుకువెళ్ళడానికి వచ్చారు. శివదూతలు రాకుమారుణ్ణి, బ్రాహ్మణ స్త్రీని రథం ఎక్కించుకొని తమ వెంట కైలాసానికి తీసుకువెళ్తున్నారు. బ్రాహ్మణ ఇల్లాలు భర్త యమభటుడు బ్రాహ్మణ ఇల్లాలి భర్తని యమభటులు నరకానికి తీసుకుని ప్రయాణమైనారు. అప్పుడు విప్రుడు యమదూతలతో, సదాచార సంపన్నుడనైన నన్ను నరకానికి తీసుకుపోవడం ఏమిటి? చెడు ప్రవర్తన కలిగిన వారిద్దరిని కైలాసానికి తీసుకుపోవడం ఏమిటి? ఇదేమైనా బాగుందా అన్నాడు. చెడ్డవాళ్లను అగౌరవించడం ఏమిటి? మంచి వాళ్లకు భరించరాని శిక్షలు వేయడం ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు శివదూతులు ఆ విప్రుడితో, నువ్వు మాట్లాడుతున్నది సరికాదు. కార్తీక పౌర్ణమి సోమవారం శివాలయంలో దీపం వెలిగించడంతో వీరు చేసిన పాప పనులన్నీ పాపాలన్నీ నశించాయి. పుణ్యలోకాలకు వెళ్ళే అర్హత దీపారాధనతో వీరు సంపాదించుకున్నారు. నువ్వు ఎంతటి నువ్వు ఎంతటి సత్ప్రవర్తన కలిగిన వాడివైనా దీపారాధన చేసి మిత్రులైన వీరిని వధించడంతో పాపం మూటగట్టుకున్నావు. అందుకే నీకు యమలోకం లభిస్తుంది అని సమాధానం చెప్పారు. శివదూతలు చెప్పిన మాటలు విన్న రాకుమారుడు శివదూతలతో, అయ్యలారా, మీరు చెప్పిన మాటలను నేను కాదనగల శక్తి లేని వాడిని. కానీ మేము ముగ్గురం ఒకే సమయంలో ఒకే సమయంలో శివుని సన్నిధిలోనే మరణించాము. కార్తీక మాస దీపారాధన కార్తీక మాస దీపారాధన వలన మాలో ఒకే విధమైన భేదం కలిగిందంటున్నారు. కనుక దీపారాధన చేయడానికి అవసరమైన నూనెను తెచ్చి శివ సన్నిధిలో దీపం వెలిగించిన నాకు దాని వలన లభించే పుణ్యంలో కొంత ఈ బ్రాహ్మణుడికి నేను దారపోస్తున్నాను. మా ముగ్గురిని శివ సన్నిధికి తీసుకుపోమని చెప్పి తన ఫలితంతో తన ఫలితంలో కొంత భాగం బ్రాహ్మణుడికి దారపోశాడు. రాకుమారుడు చేసిన మంచి పనితో వాళ్ళు ముగ్గురు శివదూతలతో కలిసి కైలాసానికి వెళ్ళారు. మోక్ష సిద్ధిని పొందారు. తనను చంపిన వాడిని కూడా రక్షించాలని రాకుమారుడు మాటల వలన క్షమాగుణంతో దేన్నైనా సాధించవచ్చని తెలుసుకుని క్షమాగుణాన్ని అలవాటు చేసుకోవాలని గ్రహించాడు. నాలుగవ రోజు పారాయణ సమాప్తం. Her her Mahadev.
ఏమన్నా?